భూములు కుదబెట్టి స్టాక్ ఎక్స్చేంజ్ దగ్గర పోయి బ్రోకర్కు 170 కోట్ల రూపాయల బ్రోకరేజ్ ఫీజు లంచం ఇచ్చి 10,000 కోట్ల అప్పు వీలు తెచ్చిండ్రు. కానీ మనము బాజాబ్తా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం దగ్గర అప్పు తెచ్చి కాళేశ్వరం ప్రాజెక్టు మనం నిర్మించడం జరిగింది. ఆ కేంద్ర ప్రభుత్వ సంస్థ REC ఏ కేటగిరీ సర్టిఫికేట్ ఇచ్చింది మనకు, బెస్ట్ ఎగ్జిక్యూషన్ ప్రాజెక్ట్. అంటే వాళ్ళు దేశంలో అనేక మందికి అప్పులు ఇస్తారు, కానీ మాకు తెలంగాణ ప్రభుత్వంకు మేము అప్పిస్తే అది సద్వినియోగమైంది, ఒక్క పైసా కూడా డైవర్ట్ చేయకుండా ఇచ్చిన ప్రతి పైసా ప్రాజెక్టుకే ఖర్చు పెట్టిండ్రు, సత్వరమే పూర్తి చేసిండ్రు, ఫలితాలు అందించిండ్రు అని చెప్పి ఆ కేంద్ర ప్రభుత్వ సంస్థ REC మనకిచ్చిన ఏ గ్రేడ్ సర్టిఫికెట్. ప్రాజెక్ట్ పూర్తయినాక ఇచ్చిండ్రు. ప్రాజెక్ట్ ఇనాగ్రేషన్ అయినాక 19th January 2022. వాళ్ళు వట్టిగియ్యరు, వాళ్ళకు విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఉంటుంది, వాళ్ళకొక దీని వెరిఫికేషన్ టీం ఉంటుంది. వాళ్ళు వచ్చి వెరిఫై చేసి విజిలెన్స్ డిపార్ట్మెంట్ తిరిగి మొత్తం గ్రౌండ్ అంతా తిరిగి వెరిఫై చేసినాక ఏ సర్టిఫికేట్ ఇచ్చిండ్రు వాళ్ళు. నెక్స్ట్, ఇది పంజాబ్ ముఖ్యమంత్రి భగవత్ సింగ్ మాన్, ఆయన కూడా వచ్చి చూసి ఈ ప్రాజెక్ట్ అద్భుతంగా కట్టిండ్రని వారు కూడా ప్రాజెక్ట్ సైట్లోనే మన రాష్ట్రాన్ని అభినందించిపోయినటువంటి విషయం. తర్వాత ఇది ఒక chief engineer, Central Water Commission chief engineer KL Das అని ఆయన మరీ అద్భుతంగా మాట్లాడిండు. ఆయన అయితే అసలు Kaleshwaram project is engineering marvel. అసలు నేను ఇంత గొప్ప ప్రాజెక్ట్ను సిడబ్ల్యూసి చీఫ్ ఇంజనీర్గా నేను చూడలేదు. అనుమతులు ఇచ్చిన ప్రాజెక్టును మా పదవీ కాలంలోనే పూర్తయి ఫలితాలు అందించిన ఒకే ఒక్క ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్ట్ అన్నాడు. జనరల్గా సిడబ్ల్యూసి అనుమతిస్తే వాడు రిటైర్ అయిపోయినాకనో ముసలోడు అయినాకనో చచ్చిపోయినాకనో ప్రాజెక్ట్ పూర్తవుతుంది. నర్మదా ప్రాజెక్టు 30 ఏళ్ళు అయింది, కానీ నేను అనుమతి ఇచ్చి నేను చీఫ్ ఇంజనీర్గా ఉండంగానే ఈ ప్రాజెక్టు పూర్తయిందని చెప్పి ఆ CWC chief engineer KL Das గారు ఆ సైట్లో విజిట్ చేసి అభినందించినటువంటి విషయం. ఇన్ఫ్యాక్ట్ నేను ఇక్కడ ఇంకో పాయింట్ కూడా చెప్పాలి. ఇంతకుముందు వచ్చిన మసూద్ హుస్సేన్ చైర్మన్ కానీ దాస్ గారు నన్ను కలిసి, బైసాబ్ మేము దేశం అందరికీ పాఠాలు చెప్తాం, మీ దగ్గర వచ్చి మేము పాఠాలు నేర్చుకుంటున్నాము అని వాళ్ళకు పర్మిషన్ తీసుకున్నారు. మేము దేశవ్యాప్తంగా ఉన్న మా సిడబ్ల్యూసి ఇంజనీర్లను మీ దగ్గర పంపిస్తాం, మీరు మాకు కొంచెం పర్మిషన్ ఇచ్చి దీన్ని చూయించండి, మా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పి వాళ్ళ టీమ్స్ పంపారు. 4 టీంలు వచ్చినాయి దేశవ్యాప్తంగా సిడబ్ల్యూసి నుంచి. 4 టీంలు వచ్చి చూసి విజిట్ చేసి నేర్చుకొని మన డిపిఆర్ కాపీలు తీసుకొని వాళ్ళు దేశం మొత్తం చెప్పుకున్నటువంటి గొప్పతనం ఇవాళ తెలంగాణకు ఉన్నది. నెక్స్ట్, కేటీఆర్ గారు అమెరికా వెళ్ళారు. అమెరికాలో ఉన్నటువంటి యూనివర్సిటీ మనకు enduring symbol of engineering progress and partnership అవార్డును American Society of Civil Engineers Kaleshwaram ప్రాజెక్ట్కి ఇచ్చినటువంటి అవార్డు అది. అక్కడ మాట్లాడడానికి పిలిచారు. American Society of Civil Engineers ఈ కాళేశ్వరం గొప్పతనం గురించి అమెరికాలో వాళ్ళు గుర్తించి మీరు రండి, మీ రాష్ట్రం తరఫున వచ్చి మా దగ్గర మాట్లాడండి, ప్రాజెక్ట్ ప్రజెంటేషన్ ఇవ్వండి అంటే ఆ రోజు కేటీఆర్ గారు వెళ్ళి ప్రజెంటేషన్ ఇవ్వడం, అక్కడ అందరూ కూడా చప్పట్లతో మొత్తం హాల్ అంతా మారుమోగిపోయినటువంటి పరిస్థితి ఆ రోజు మనకు వచ్చినటువంటి అవార్డు. నెక్స్ట్, ఈ మధ్య సుప్రీంకోర్టు కూడా ప్రపంచంలోనే అతిపెద్ద ఎత్తిపోతల పథకం, అద్భుతమైన ప్రాజెక్టు కాళేశ్వరం అని చెప్పి సుప్రీంకోర్టు కూడా ఈ మధ్యకాలంలో మాట్లాడినటువంటి వార్త ఇది మీరు చూడొచ్చు, ఈనాడు దినపత్రికలో వచ్చింది. మన హైకోర్టు జడ్జెస్ ఒక టీమ్ ఆఫ్ జడ్జెస్ వెళ్ళి విజిట్ చేశారు ఒకసారి. ఇది I think in the year 2019 or 20 ఆ టైంలో వాళ్ళు వెళ్ళి అసలు కాళేశ్వరం అద్భుతం, ఇంజనీర్ల పనితీరు అభినందనీయం అని చెప్పి ఆ రోజు high court chief justice and team of judges కూడా వెళ్ళి మన ప్రాజెక్ట్ను అభినందించినటువంటి విషయం. నెక్స్ట్, సరే, ఇందాక నేను చెప్పిన ఒక ఎకరానికి నీళ్లు రాలేదు అంటే ఏ రకంగా నీళ్లు వచ్చినాయి అనేటువంటిది డీటెయిల్డ్గా ఇరిగేషన్ డిపార్ట్మెంటు అసెంబ్లీలో వైట్ పేపర్ సందర్భంగా ఇచ్చిండ్రు. ఇరిగేషన్ డిపార్ట్మెంటు కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇచ్చినటువంటి రిపోర్ట్ ఇది. 20 లక్షల ఎకరాలకు కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా లబ్ధి జరిగింది. నెక్స్ట్, కాళేశ్వరం కుప్పగూలిందని ఎన్డీఎస్ఏ చెప్పిందని ఒక దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. వాస్తవానికి ఎన్డీఎస్ఏ ఏం చెప్పింది అనేది కూడా అక్కడ మనం మెన్షన్ చేసినాం. చాలా స్పష్టంగా చెప్పింది ఎన్డీఎస్ఏ. ఇది ఎన్డీఎస్ఏ రిపోర్ట్లో నుంచి చెప్తున్నటువంటి point. After obtaining the results from the various investigations and on opinion of the experts committee, the restoration of the block 7 of Medigadda barrage will be taken up and the barrage will be under operation. చాలా స్పష్టంగా వాళ్ళు 7th బ్లాక్ను తీసి మళ్ళీ కట్టడం ద్వారా బ్యారేజ్ను ఆపరేషన్లోకి తీసుకురావచ్చు అని ఎన్డీఎస్ఏ చెప్పినటువంటి నివేదికలో స్పష్టంగా ఉంది. కానీ వీళ్ళు కాళేశ్వరమే కుప్పగూలింది, మొత్తానికే పోయింది అంటున్నారు. ఎన్డీఎస్ఏ ఓన్లీ బ్లాక్ 7ను తీసి మీరు కొత్త బ్లాక్ మళ్ళీ కట్టడం ద్వారా దాన్ని ఆపరేషన్లోకి తీసుకురావచ్చు అని చెప్పి ఎన్డీఎస్ఏ తన నివేదికలో చాలా స్పష్టంగా చెప్పింది. ఇప్పటికి ఏడాది అర్థమైపోయింది. నెక్స్ట్, తర్వాత ప్రాజెక్ట్ నిర్మాణంలో నాణ్యత లేదు, డిజైన్లో లోపం ఉందని కూడా పదే పదే మన మీద బురద జల్లే ప్రయత్నం చేస్తారు. కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టిన తర్వాత 2022వ సంవత్సరంలో గోదావరి నది 500 ఏండ్ల చరిత్రలో 500 ఇయర్స్లో ఎప్పుడు రానంత వరద 29 లక్షల క్యూసెక్కుల వరదను తట్టుకొని ఆ మేడిగడ్డ బ్యారేజ్ నిలబడ్డది. నిజంగా డిజైన్ లోపం ఉంటేనో క్వాలిటీ లేకపోతేనో నది చరిత్రలో రానంత వరద, 500 ఏండ్లలో రానంత వరద 29 లక్షల క్యూసెక్కుల వరదను తట్టుకొని మేడిగడ్డ బ్యారేజ్ నిలబడ్డది. అంటే ఎక్కడ కూడా అటువంటి డిజైన్ లోపం లేదు. ఈవెన్ ఆ రెండు పిల్లర్లు కుంగిన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ మినిమం జాగ్రత్తలు తీసుకోక ఇది ఆయనతో కొట్టకపోతే బాగుండని ఇడిచిపెట్టారు. అయినా కూడా 2023లో 15 లక్షల క్యూసెక్కుల వరద వచ్చినా కూడా మేడిగడ్డ చెక్కు చెదరకుండా నిలబడ్డదంటే అక్కడ ఎటువంటి నాణ్యత లోపం లేదు. యాక్చువల్గా ఒక ఎర్త్క్వేక్ కూడా వచ్చింది. ఈ మధ్య ఒక రిపోర్ట్ కూడా వస్తుంది, గోదావరి నది ఆ లోయలో ఒక ఎర్త్క్వేక్ కూడా వచ్చింది అనేటువంటిది ఈ మధ్య NRSA వాళ్ళు కూడా ఒక రిపోర్ట్లో చెప్తున్నారు. సరే, what ever is the reason, అది ఎర్త్క్వేక్ వల్ల జరిగిందా దేనివల్ల జరిగినా జరిగింది చిన్నపాటి రెండు పిల్లర్ల కుంగుబాటు. అచ్చా, ఎర్త్కేక్ వచ్చిన దాని తర్వాత ఎర్త్కేక్ కూడా వచ్చింది, ఆ ఎర్త్కేక్ను తట్టుకొని కూడా అది నిలబడ్డది. సో ఎర్త్కేక్ వచ్చినా ఇబ్బంది రాలేదు, 29 లక్షల క్యూసెక్ల వరద వచ్చినా ఇబ్బంది రాలేదు. అంటే ఆ ప్రాజెక్టులో ఎక్కడ కూడా నాణ్యత లోపమో ఇంకోటో లేదు. అది జరిగింది కేవలం రెండు పిల్లర్ల కుంగుబాటు మాత్రమే. నెక్స్ట్, ఇక పదే పదే ఎలక్షన్ల ముందు రాహుల్ గాంధీ నుంచి మొదలుకుంటే రేవంత్ రెడ్డి దాకా 1,00,000 కోట్ల అవినీతి జరిగింది, 1,00,000 కోట్ల అవినీతి జరిగింది అన్నారు. అసలు బీఆర్ఎస్ హయాంలో మొత్తం ప్రాజెక్టు మీద పెట్టిన ఖర్చే 94,000 కోట్లు. ఇక 1,00,000 కోట్ల అవినీతి ఎడికెళ్ళవుతుంది? అంటే ఎంత గోబెల్స్ ప్రచారం చేసిండ్రు అనడానికి ఇది ఒక ఉదాహరణ. రేవంత్ రెడ్డికి పిల్లనిచ్చిన మామనే చెప్పిండు, ఆ వీడియో కూడా చూద్దాం. నెక్స్ట్ ఏం చెప్పిండో చూడండి ఒకసారి.
కాళేశ్వరం 1,00,000 కోట్లు మునిగిందంటే అది తప్పది, అలవాటు అయిపోయింది. 1,00,000 కోట్లు కుంభకోణం అనే కాడికి వచ్చారు. 1,00,000 కోట్ల ప్రాజెక్టు 94,000 కోట్లు ఖర్చు అయితే 1,00,000 కోట్ల కుంభకోణం ఎట్లయితుంది? ఇవన్నీ కూడా వాస్తవాలకు విరుద్ధంగా కలగా పులగంగా చేసి మాట్లాడుతుంటారు.
రేవంత్ రెడ్డికి చెప్తే బాగుండు, మనకు చెప్తుండు. నెక్స్ట్, అంటే దుష్ప్రచారాలు ఎట్లుంటాయి అనడానికి ఇంకొక చిన్న ఉదాహరణ. కమిషన్ ముందు కాంగ్రెస్ నాయకులు కొంతమంది కాంగ్రెస్కు వత్తాసు పాడినటువంటి కొంతమంది వ్యక్తులు పోయి రకరకాల గోబెల్స్ ప్రచారం చేసేవాళ్ళు. కమిషన్ ముందు పోవుడు, తెల్లారొచ్చి మీడియా ముంగట మాట్లాడు, తెల్లారి పేపర్లలో పతాక శీర్షికన వార్తలు రావడం. ఒకరోజు ఏమొచ్చింది, కాళేశ్వరం డిపిఆర్కు 677 కోట్ల.
అన్ని పేపర్లు వచ్చింది, it's not ఇది మోస్ట్ ఆఫ్ the papers. అందులో చూడండి మీరు, లెక్కలన్నీ ఉన్నాయి, అబద్ధాలు చెప్పొద్దు, జలసంఘం లేఖల్ని దాచిపెడతారా, మాజీ అధికారులపై ఫైర్. సో అందులో మీరు చూస్తే బ్యారేజీ డిపిఆర్ల తయారీకి వ్యాప్కోసు 677 కోట్లు ఏ విధంగా చెల్లించారని కాళేశ్వరం విచారణ కమిషన్ ప్రశ్నించిందని, మా దగ్గర అన్ని ఈఎన్సి నల్లా వెంకటేశ్వర్లు బుకాయించబోగా బిల్లుల చెల్లింపుల లెక్కలన్నీ తమ దగ్గర ఉన్నాయని, అబద్ధాలు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేయొద్దని మండిపడ్డది. అట్లా ఇట్లా వార్తలు వచ్చినాయి. ఓ లే మ్యాన్ పేపర్లు చదివితే ఏమనుకుంటాడు? అరే గంత తిట్టిండ్రు, లెక్కలు మా దగ్గర ఉన్నాయంటున్నారు, ఆధారాలు బాగానే ఉన్నాయంటున్నారు, నిజంగానే 677 కోట్లు ఇచ్చిండ్రా అని అనుకుంటారు కదా. ఆ పక్కన జీవో చూడండి, జీవో నంబర్ 40 2016, మేడిగడ్డ బ్యారేజ్ కట్టడానికి వ్యాప్కోస్ అనే కేంద్ర ప్రభుత్వ సంస్థకు మనం ఇచ్చింది 677 లక్షలు. ఆ జీవో చూడండి పక్కన, అంటే 6 కోట్ల 77 లక్షలు. అది మన గవర్నమెంట్ ఇచ్చే జీవో, ఇది 6 కోట్ల 677 లక్షలు. ఇక్కడ ఏంది 677 కోట్ల. అంటే ఇట్లా ఉంటాయి గోబెల్స్ ప్రచారం. ఇచ్చింది 6 కోట్లు కానీ చెప్తుంది 677 కోట్లు. ఇది అన్ని పేపర్లు వస్తే నిజంగా లేమని ఏమనుకో అంటే ఎట్లా దుష్ప్రచారం ఉందానికి ఇది ఒక ఉదాహరణ చెప్పే ప్రయత్నం చేస్తుంది. నెక్స్ట్, సరే ఎన్డిఎస్ఏ సంగతి ఇట్లుంది. ఈ ఎన్డిఎస్ఏది ఒకసారి మీరు కూడా అర్థం చేసుకోవాలి, దీని వెనుకున్న రాజకీయాన్ని కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు గోదావరి నది మీద మేడిగడ్డలో 2 పిల్లర్లు కుంగినాయి. కుంగిన 2 రోజులకి ఊరికొచ్చింది ఎన్డిఎస్ఏ, 2 రోజులకు వచ్చింది. అప్పుడు మనకేమైంది, అప్పటికే ఎలక్షన్ కోడ్ ఆఫ్ కండక్ట్ వచ్చింది, నెల రోజుల్లో ఎలక్షన్స్ జరగబోతా ఉన్నాయి. ఎంత హడావిడిగా ఎన్డిఎస్ఏ వచ్చిందంటే, యాక్చువల్ రూల్ ఏం చెప్తుందంటే ఆ రాష్ట్ర ప్రభుత్వం కోరితే ఎన్డిఎస్ఏ రావాలి, సలహా సూచన ఇవ్వాలి.